Bigg Boss హౌస్లో మొత్తానికి మనందరం ఎదురు చూస్తున్న పద్నాలుగో వారం నామినేషన్ ప్రాసెస్ వచ్చేసింది. ఇక యష్మిని ఎలిమినేషన్ తర్వాత హౌస్ అంతా గందరగోళంగా మారిపోయింది. నామినేషన్ అంటేనే వణుకు పుట్టేలా మార్చేసుకున్నారు కంటెస్టెంట్స్ అంతా. ఇక ఈ వారం నామినేషన్ నుండి రోహిణి అయితే తప్పించేసుకుంది, చీఫ్ కంటెండర్ అయిపోయి. ఇక మిగతా హౌస్మేట్స్ అంతా అయితే తూకం చేయండి, తూకం అయ్యేంత బరువైన రీజన్స్ చెప్పి అంటూ ఇక బిగ్ బాస్ సరికొత్త డిఫరెంట్గా అయితే నామినేషన్ మొదలు పెట్టేశారు. ఇక స్నేక్ రీజన్ చెప్పి నాగార్జున ముందు ఏ విధంగా అయితే కారణాలు చెప్తూ అదరి కొట్టేశారో, ఇప్పుడు అదే విధంగా అదే రీజన్స్తో మరోసారి నామినేషన్లో రెచ్చిపోయారు. అయితే గౌతమ్ నిఖిల్ మధ్యన నామినేషన్ గొడవ ఈ వారం అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక పృథ్వీ రోహిణీల మధ్య కూడా గొడవ చాలా జరుగుతుంది. ఇక విష్ణుప్రియ క్యారెక్టర్ కోసం మాట్లాడడంతో విష్ణు రోహిణీల మధ్యన కూడా నామినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. రోహిణియే ఇక్కడ విష్ణుని కూడా నామినేట్ చేస్తూ కనిపించేస్తుంది. కాకపోతే ఇక్కడ రోహిణికి అయితే నామినేట్ చేసే రీజన్ అయితే లేదనమాట, తన చీఫ్ కావడంతో. ఇక గౌతమ్ కూడా డైరెక్ట్ నామినేట్ కావడంతో తనని ఎవరు నామినేట్ చేయడం, గౌతమ్ మాత్రం నిఖిల్కి గట్టిగా నామినేట్ చేస్తూ రచ్చరచ్చ చేస్తూ కనిపించేశాడు. మొత్తానికి ఇలా రోహిణి తప్పించి మిగతా హౌస్ మేట్స్ అంతా కూడా నామినేషన్లో ఉన్నారు. ఇక ప్రేరణ గౌతమ్ మధ్యన కూడా గొడవ గట్టిగానే జరుగుతుంది.